ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరి ఖాతాలో నేరుగా ఈ యొక్క 4 పథకాల డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏంటా 4 పథకాల డబ్బులు, ఎప్పటి నుంచి జమ చేయబోతుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి డబ్బులు పడుతున్నాయి అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ప్రభుత్వ పథకాల నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పుడు కూడా నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతున్నాను. కాబట్టి మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. ఈ సంవత్సరంలో ఆడబిడ్డ నిధి పథకం సంవత్సరం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా చూసుకుంటే కనుక మొట్టమొదటి కూడా ఎవరైతే రాష్ట్రంలో మహిళలు ఉన్నారో మహిళల ఖాతాలో నేరుగా బ్యాంకు ఖాతాలో 18,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది సూపర్ 6లో భాగమైనటువంటి పథకం అండి. మహిళలకి సంబంధించి వచ్చేటువంటి చాలా పెద్ద పథకం అండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది. ఎందుకంటే ఈ పథకం ద్వారా చూసుకుంటే కనుక మహిళలకు ప్రతి నెల కూడా 1500 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తామని చెప్పారు. అయితే ఇక్కడ ఈ యొక్క పథకం అనేది 2 విడతల్లో కానీ లేదా ఒక విడతలో కానీ ఖాతాలో డబ్బులు వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేయడం అయితే జరుగుతుందండి. త్వరగా కూడా పథకం కంప్లీట్ అవుతుందని చెప్పేసి ఆలోచిస్తుందండి. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక ఈ యొక్క పథకం పొందాలంటే మహిళలు కంపల్సరీ కొన్ని అర్హతలు అయితే కంపల్సరీ ఉండాలండి మహిళలకి. ఆ యొక్క అర్హతలు ఉంటే కనుక కంపల్సరీ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ముందుగా ఆడబిడ్డ నిధి పథకం ఎవరైతే పొందాలనుకుంటున్నారో వారి దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఆ డాక్యుమెంట్స్ కంపల్సరీ మీ దగ్గర ration card, smart ration card అయితే ఉండాలండి. దీని తర్వాత ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటారో వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. దీని తర్వాత వారి దగ్గర caste income date of birth certificates అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్రైమరీగా అయితే ఉండాలి. ఇక దీని తర్వాత వీరి దగ్గర ఖచ్చితంగా ఏదైతే అప్లికేషన్ ఉంటుందో అప్లికేషన్ రాసి వీరైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ అప్లికేషన్ రాసే టైంలోనే వీరైతే కంపల్సరీ దాంట్లో మెన్షన్ చేసే ఏదైతే ప్రూఫ్స్ ఉంటాయో, అంటే మీరు పెట్టేటువంటి టిక్స్ కానీ, అదేవిధంగా దాని తర్వాత మీరు ఇచ్చేటువంటి ఏదైతే యాన్యువల్ ఇన్కమ్ కానీ ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా అయితే చూస్తారండి. కాబట్టి మీ దగ్గర వైట్ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. ఆ వైట్ రేషన్ కార్డు, దీని తర్వాత ఆధార్ కార్డు, దీని తర్వాత బ్యాంక్ అకౌంట్, దీని తర్వాత caste income date of birth certificate, ఇక అప్లికేషన్ అనేది రాసేసి గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. మహిళలందరూ కూడా నేరుగా బ్యాంకు ఖాతాలు అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇంటికి ఒక్కరికి సంబంధించి ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరికి అయితే డబ్బులు అయితే ఈ యొక్క పథకం ద్వారా అయితే వస్తాయండి. ఇక బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయండి. అంటే ఇక్కడ 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు బిలో పవర్టీ లైన్లో ఉండి వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది సిటీలో అయితే కనుక 3 లక్షల లోపు, విలేజ్లో అయితే కనుక 2,50,000 లోపు ఉండాల్సి అయితే ఉంటుందండి. వారికి సొంత ఇల్లు ఉన్నప్పటికీ కూడా వారి యొక్క ఇంటి విస్తీర్ణం అనేది 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. వారు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా 300 యూనిట్లు క్రాస్ చేసి అయితే వాడొద్దండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కరెంటు బిల్ని యావరేజ్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఇలా యావరేజ్ తీసుకున్న టైంలో 300 యూనిట్లు దాటేసి వచ్చినట్లయితే కనుక యావరేజ్ అనేది అప్పుడు సంక్షేమ పథకాలు అయితే మీకైతే రావండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా అయితే ప్రభుత్వం రూల్స్ అన్నీ కూడా ఫాలో అవి మీకైతే సంక్షేమ పథకాలు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఆడబిడ్డ పథకాన్ని అయితే అందించబోతుందండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక డ్వాక్రా మహిళకి లోన్స్ అయితే కల్పిస్తున్నారండి. ఇదివరకు అయితే బేసిక్ లోన్స్ అనేవి 5 లక్షల దాకా ఉండేది, ఇప్పుడు అయితే 8 లక్షలు అయితే చేశారు. స్త్రీనిధి పథకం ద్వారా ఎంత కొత్త గ్రూప్ అయినప్పటికీ కూడా వారైతే 8 లక్షల లోన్ అయితే పొందొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ కొత్త గ్రూప్లో జాయిన్ అయినటువంటి డ్వాక్రా గ్రూప్లో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో ఆ గ్రూపులన్నింటికి కూడా ఇదివరకు అయితే 5 లక్షలు అయితే ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక వారికి 8 లక్షల నుంచి అయితే స్టార్ట్ చేస్తారండి. ఇక 8 లక్షలు తీసుకుని కట్టేసిన తర్వాత దాని తర్వాత ఇంకా ఎక్కువ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళకి లోన్స్ కూడా పెంచింది. ఇక లోన్స్ అనేవి తక్కువ ఇంట్రెస్ట్తో కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది కూడా ఇక అదేవిధంగా ఎక్స్టర్నల్గా పథకాలు అయితే తెచ్చిందండి. ఇంకా ఎక్స్ట్రాగా పథకాలు కూడా తెచ్చింది. ఆ పథకాలు ఏంటంటే ఒకటి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఇంకోటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాలండి. ఈ రెండు పథకాల ద్వారా 3 లక్షల లోన్ అయితే పొందొచ్చండి. అది కూడా పావలా ఇంట్రెస్ట్ పైన 3 లక్షల లోన్ అయితే పొందొచ్చండి. ఈ రెండు పథకాల ద్వారా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా 2 లక్షలు పొందొచ్చు. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా 1,00,000 రూపాయలు అయితే పొందొచ్చండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో లోన్స్ అయితే తీసుకుండి 4 సంవత్సరాలు తిరిగి అయితే కట్టొచ్చండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం అనేది ఒకటి ఉందండి. సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు అప్ టు 10 లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా వీరైతే కట్ట అవసరం లేదండి. ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ అయితే అవుతుంది. సో ఈ రకంగా సున్నా వడ్డీ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 2025 సంవత్సరంలో అయితే అమలు చేయబోతుందండి. కావాలంటే మీరు మేనిఫెస్టోలో ఉందండి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా మహిళకి అమలు చేస్తున్నట్లు, కావాలంటే చెక్ చేసుకోవచ్చు. మీరైతే సున్నా వడ్డీ పథకం ద్వారా నేరుగా బ్యాంకు ఖాతాలకి అయితే ఇంట్రెస్ట్ డబ్బులు ఉంటాయో ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఇప్పుడు దాకా ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే వచ్చినాయండి. ఫర్దర్గా ఇదే కాకుండా ఇంకా మరికొన్ని సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వంతో సంయుక్తంగా టైఅప్ అయి తీసుకొస్తున్నటువంటి పథకాలు కూడా ఉన్నాయండి. ఈ యొక్క పథకాల ద్వారా ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ, ఉచితంగా కుట్టు మిషన్ల ట్రైనింగ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఉచితంగా కంప్యూటర్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా 4 కంప్యూటర్లు అయితే వస్తాయండి. సిఎస్సి సెంటర్ పెట్టుకోవడానికి, నెట్ సెంటర్లు పెట్టుకోవడానికి అయితే ఉపయోగపడతాయండి. దీని తర్వాత వారు కిరాణా షాపులు పెట్టుకోవడానికి 50,000 నుంచి 2 లక్షల వరకు కూడా లోన్ అయితే పొందొచ్చండి. ఇది కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా కల్పిస్తుందండి. కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అమలు చేస్తున్నటువంటి పథకాలండి ఇవన్నీ కూడా. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నటువంటి పథకాలండి. ఇక ఇలాంటి పథకాలన్నీ కూడా మన ఛానల్ అయితే మీకైతే ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా వివరించాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. కాబట్టి తప్పకుండా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.